ఏం పరిస్థితి వ్యవసాయం ఇప్పుడు? ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
సార్ యూరియా మాత్రం దొరకలేదు సార్. రోజు తిరుగుతుంటే కూడా పొద్దుగాల పోయి లైన్లో చెప్పులు పెడుతున్నాం సార్, యూరియా దొరకలేదు, యూరియా అసలే దొరకలేదు.
ఆ, ఆ, ఆ,
ఇంకా ఏం చేస్తాం సార్, ఇంకా ఏం కాపురం చేస్తాము, ఏమని చేస్తాం చెప్పు.
ఆ.
ఇది కథ. పిండి సంచులు దొరకలేవు, యూరియా అసలే దొరకలేదు అసలు.
ఉమ్, ఏమంటారు అధికారులు?
ఏమంటున్నారు సార్ అధికారులు, ఇంకా ఎక్కడ పోతుందో మరి. ఇంతకుముందు అంటే kcr ప్రభుత్వం ఉన్నప్పుడైతే మస్తు వస్తుండే, ఇప్పుడైతే అసలు యూరియానే లేదు.
ఉమ్, ఆ. కొట్టుకుంటున్నారు కదా రైతులు అక్కడ.
అవును కొట్టుకుంటారు సార్, ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు, ఆడోళ్ళు ఒకరికొకరు కొట్టుకుంటారు.
ఆ, ఉమ్,
అసలు యూరియా అసలు దొరుకుతూనే లేదు, లైన్లు పెట్టాలి చెప్పులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఎంతగానో పెడతాము. kcr అన్నమాట ఫస్ట్ ఇంతకుముందు ఏం చెప్పిండు, మేము మనం గిన పోయి చేయి జారిపోయింది అనుకో ఎప్పటిలాగా పరిస్థితి వస్తుందని అన్నాడు.
ఉమ్,
ఆయన అన్నట్టు ఆ దేవుడి లాగానే ఆయన చెప్పిండు, అట్లే అయింది ఇప్పుడు పరిస్థితి, అట్లే అయిపోయింది కదా వాస్తవానికైతే.
ఉమ్. అట్లా అయిపోయిందా? ఆ, ఆ. కాంగ్రెస్ ఆ,
ఆనాటి రోజులు వస్తూ వస్తాయన్నాడు, కరెంటు కూడా అప్పటిలాగా అన్నాడు. కరెంటు అయినప్పుడు ఇంత కూడా పోలే, ఇట్లా కరెంట్ ఇట్లా పొయ్యి రాలే, ఇట్లా ఇట్లా ఇప్పుడు కరెంటు చూడు, మూస్తే కరెంటు తెస్తే ఏడుంది, కరెంటే పోతలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పోతుంది.